YNC NEWS కి స్వాగతం. సామాన్య ప్రజలకు అందుబాటులో విద్యుత్ ఉపయోగం ఉండాలని, ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు, సర్ఛార్జీలు, ట్యాక్స్లు ఉపసంహరించాలని ఎన్ఆర్ కాంగ్రెస్ యానం వారి ఆధ్వర్యంలో యానం ప్రజలు నాయకుల పిలుపు మేరకు బంద్ కార్యక్రమం నిర్వహించారు.
ఆ మీటర్ చాలా దారుణమైన మీటరు. పాండిచేరి, కారికల్, మాయే వ్యతిరేకిస్తే ఈయన మల్లాడి కృష్ణ గారు మాత్రమే యానంలో మీకు ఎందుకు మా వాళ్ళందరూ బీసీకే, డిఎంకే, సిపిఎం అనదొకటి పార్టీలు యానంలో విద్యుత్ ఛార్జీలు విపరీతంగా ఉండే కారణంగా యానం మొత్తం అంతా బంద్ చేస్తుంటే ఈ రోజు 25 సంవత్సరాలు పరిపాలించినటువంటి ఒక ఎక్స్ ఎమ్మెల్యే అయినటువంటి సుపుత్రుడిది వంశీ గారి బొంకు మాత్రమే యానంలో ఉన్నది. ఆ బొంకులో మాత్రమే మీరు చూసినట్లయితే డీజిల్ కొడుతున్నారు. అలాగే యానం అంతా మద్దతు ఇచ్చింది. యానంలో యాపీ వైన్స్, స్టేట్ బ్యాంక్ పక్కన ఉన్నటువంటి యాపీ వైన్స్ మాత్రమే ఓపెన్ చేస్తున్నాయి. యానంలో అందరూ ఇబ్బంది పడుతున్నారు. విద్యుత్ రేట్ల వల్ల ప్రతి ఒక్కరు ఇబ్బంది పడుతున్నారు. చాలా మంది బాధపడుతున్నారు. అధిక బిల్లులు వేసేసి ఎవరో కనకదుర్గ వేసేసి 200 కోట్లు కట్టాల్సిన అతను కట్టాల్సిన డబ్బులు కూడా మా మీద వేసి, పేదల మీద వేసి ఇబ్బంది పడుతున్నారు. అధిక ఛార్జీలు, అధిక యూనిట్ ఛార్జీలు పెంచేసి బాధపడుతుంటే ఈరోజు ఇండియా కూటమి నుంచి మేము బంద్ చేస్తుంటే ఒక ఎక్స్ఎమ్మెల్యే మల్లాడి కృష్ణారావు గారి సుపుత్రుడు బొంకు, వంశీ గారి బొంకు మాత్రమే యానంలో ఓపెన్ చేయకుండా వాళ్ళు చేస్తున్నారు. అంటే యానం ప్రజలు ఏమైపోయినా సరే మాకు సంబంధం లేదు, మాకు ఈ రోజు డబ్బు మేము సంపాదించుకోవాలి, జేబులో వేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ మల్లాడి కృష్ణారావు గారు ఈ బొంకు కానీ అలాగే యానంలో మొత్తం బార్ అసోసియేషన్ అంతా క్లోజ్ చేసింది, బ్యాంక్ బొంకు అసోసియేషన్ అంతా క్లోజ్ చేసింది. హ్యాపీ వయసు మల్లాడి ఫ్యామిలీ గారిది కానీ, అలాగే బైపాస్ లో మల్లాడి కృష్ణారావు గారి సుపుత్రుడు అశోక్ వంశీది కానీ ఈ రోజు క్లోజ్ చేయలేదు. అంటే యానం ప్రజలు మీకు పట్టించుకోరా? మీ సొమ్ము మీకు కావాలా? మీరు సంపాదన మీకు కావాలా? యానం ప్రజల కోసం ఆలోచించరా? మీకు ఇంకో విషయం తెలియజేస్తా. ఈ రోజు డిజిటల్ మీటర్లు పాండిచేరిలో వేయమని 15,000 మీటర్లు కొంటే పాండిచేరిలో వేయలే, కార్యకర్తలు తీసుకెళ్లారు, కార్యకర్తలు కూడా వేయలే, మాయ తీసుకెళ్లారు, మాయలో కూడా వేయలే. ఏ ఎమ్మెల్యే అయితే అప్పుడు మల్లాడి కృష్ణారావు గారు ఉన్నారు, ఆయన సమక్షంలో ఆ రోజు 2020.
పరిస్థితులు రాబోయే రోజుల్లో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు మన యానంకి ఎందుకు వస్తున్నాయి అనేది మీరు ఒకసారి దయచేసి ఆలోచించండి. ముందు చేసే నాయకులు తప్పులు. మీరు ఎలా కనుక మన సపోర్ట్ ఈ రోజు స్వచ్ఛందంగా సపోర్ట్ చేయడం వల్ల మనం రోజు సక్సెస్ చేసాం. వీళ్ళిద్దరూ కూడా సపోర్ట్ చేయలేదంటే యానం ప్రజలందరూ కూడా గ్రహించాలి. అలాగే మీరు చూసినట్లయితే యానంలో ఒకప్పుడు 2000 కనకదుర్గ ఏజెన్సీ ఒక ఫ్యాక్టరీ అనేది యానంలో నిర్మించడం జరిగింది. ఆ ఫ్యాక్టరీ మేము ఆంధ్ర నుంచి, పాండిచేరి స్టేట్ కాబట్టి ఆంధ్ర నుంచి కొన్ని వందల లక్షల యూనిట్లు ప్రతి నెల పర్చేజ్ చేస్తుంది పాండిచేరి గవర్నమెంట్, చేసి ప్రజలకు అన్ని ఇస్తారు, అలాగే పరిశ్రమలకు కూడా ఇస్తారు. అయితే ఒక 5% ప్రజలు వాడితే 95% ఇంచుమించుగా 12 లక్షల నుంచి 14 లక్షల యూనిట్లు ఆ కంపెనీ వాడేది. కానీ వాళ్ళు చూపించేది మాత్రం కేవలం 5,000 యూనిట్లు 6,000 యూనిట్లు చూపించి వాళ్ళు చాలా తక్కువ ఛార్జీలు అనేది కట్టడం జరిగింది. కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళు పట్టుకుని వాళ్ళ అండర్ గ్రౌండ్ పైప్ లైన్ నుంచి వాళ్ళు కరెంట్ వాడిన తర్వాత వాళ్ళు పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత ఓవరాల్ గా ఎస్టిమేట్ అయితే ఇంచుమించుగా 51 కోటి 83 లక్షల రూపాయలు వాళ్ళు మనకి గవర్నమెంట్ కి బాకీ ఉందని తెలిసిన తర్వాత ఒక వ్యక్తి ఒక కరెంటు దొంగతనంగా వాడితే దానికి 3 రెట్లు కట్టాల్సి ఉంటది. అలాగైతే ఇంచుమించుగా 200 కోట్లు కట్టాల్సి ఉంటది. వాళ్ళు కట్టకుండా వెళ్ళిపోతే ఆ డబ్బుని లాగడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మేము సూటిగా ప్రభుత్వాన్ని, అధికారులను కూడా మేము క్వశ్చన్ ఎంతవరకు కరెక్ట్ అనేది. ఒక పేదవాడు ఇంచుమించుగా 1000-2000 రూపాయలు మనకి పెండింగ్ ఉంటే వాడికి పెనాల్టీ మీద పెనాల్టీలు వేసి ఫీజులు తీసేసుకునే ఈ రోజుల్లో 200 కోట్ల పైగా ఉంటున్నప్పుడు అతని దగ్గర ఎందుకు డబ్బులు వసూలు చేయబట్టలేదని చెప్పేసి మా పార్టీ తరపు నుంచి కూడా నేను అడగడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలందరూ సహకరించినప్పుడు వీళ్ళిద్దరూ సపోర్ట్ చేయలేనందుకు ప్రజలందరూ కూడా గుర్తించి వీళ్ళ మీద తగిన ఎప్పుడైనా వీళ్ళు ప్రజా నాయకుల లేకపోతే ప్రజల మీద వ్యతిరేకులా అని చెప్పేసి మీరు అందరూ కూడా కనుక్కొని ఇలా మేము ఈ రోజు చేసే ధర్నా రేపు పొద్దున వెనక్కి తీసుకోవాలని, ఈ రోజు పెంచిన ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని, మా మీద వేసే పెనాల్టీలు వెనక్కి తీసుకోవాలని, అలాగే ఎవరో కట్టిన బిల్లులు మా మీద రుద్దడం కాదు, దమ్ము ధైర్యం సత్తా ఏదన్నా ఉంటే మీరు డైరెక్ట్ గా ఆడు విజయవాడలో ఉంటాడు, ఆడి దగ్గర వసూలు చేసుకోవాలి తప్ప మా మీద కాదు, మా పేద ప్రజల మీద కాదని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈ సమస్యలందరికీ కూడా మీకు ప్రజలు తెలియాలన్న ఒక ఉద్దేశంతో ఈ రోజు మీ ముందుకు వచ్చి మీకు తెలియజేయడం తెలుస్తుంది. ఈ రోజు విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి షాప్ క్లోజ్ చేసిన, సపోర్ట్ చేసిన మా ఫిష్ మార్కెట్ కానీ ఎవరైతే మాకు సపోర్ట్ చేశారో మీ అందరికీ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనసు పూర్తిగా ఇండియా కూటమి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పాండిచ్చేరి రాష్ట్రం ఇండియా కూటమి ఆధ్వర్యంలో కారైకల్ మహాయ్ పాండిచ్చేరి యానంలో కూడా బంద్ జరిగింది. ఈ బంద్ జయప్రదంగా ముగిసింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమైనా బుద్ధి తెచ్చుకోవాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రాష్ట్రంలో ఎన్ఆర్ కాంగ్రెస్, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పేద ప్రజల మీద, కార్మిక వర్గం మీద దెబ్బ కొడతా ఉన్నారు. కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానంలో కారైకల్ మహాయ్ పాండిచ్చేరి యానంలో కూడా బంద్ జరిగింది. ఈ బంద్ జయప్రదంగా ముగిసింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వమైనా బుద్ధి తెచ్చుకోవాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రాష్ట్రంలో ఎన్ఆర్ కాంగ్రెస్, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పేద ప్రజల మీద, కార్మిక వర్గం మీద దెబ్బ కొడతా ఉన్నారు. కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలు చాలా వేగంగా అమలు చేస్తా ఉన్నారు. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ప్రస్తుతం యానంలో మరి పేద ప్రజల మీద కస్టమర్ ఛార్జీ, సర్ఛార్జీ, ఫిక్స్డ్ ఛార్జీల పేరుతో వచ్చే బిల్లు దానికంటే డబుల్ రేట్లు ఈ ఛార్జీలు ఎక్కువైపోతున్నాయి. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అలాగే కాకుండా డిజిటల్ మీటర్ ద్వారాగా అధిక మీటర్ తిరిగి చాలా వేగంగా మీటర్ తిరిగి ఎక్కువ బిల్లు వస్తుంది. మరి రాబోయే రోజుల్లో స్మార్ట్ మీటర్లు అంటున్నారు. ఇది మరి ఇది ఎప్పుడైతే ఇప్పుడు ఏదో కేబుల్ టీవీ గతంలో వచ్చి ఇంటింటికి వసూలు చేసుకునేవారు, ఇప్పుడు మనం రీఛార్జ్ చేసుకున్న టీవీ ఎప్పుడైతే రీఛార్జ్ టైం అయిపోతుందో అలాగా టీవీ కూడా ఆగిపోతుంది. రాబోయే రోజుల్లో కూడా పవర్ కూడా అదే పరిస్థితిలో ఆగిపోయే పరిస్థితి వస్తుంది. అది మళ్ళీ వెంటనే మనం రీఛార్జ్ చేసుకోవాలా. ఇది సరైన పద్ధతి కాదు. అమెరికాలో కూడా ఈ సిస్టమ్ లేదు. అందుకని మరి మోడీ గారు చెప్పినటువంటి కొన్ని రాష్ట్రాలు అయితే ఆ మోడీ గారు చెప్పిన విధానం అమలు చేస్తాం. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకని ప్రస్తుతం ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గమనించి ఈ డిజిటల్ మీటర్లు ఏదైతే ఉన్నాయో తక్షణమే మార్చాలి. ఈ సర్ఛార్జీ, కస్టమర్ ఛార్జీ, ఈ ఫిక్స్డ్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో ప్రజల మీద భారం వేయకుండా ఎవరైతే ఈ పరిశ్రమలు ఎగ్గట్టకుండా బిల్లు ఎగ్గట్టకుండా వెళ్ళారో వాళ్ళ ఆస్తి జప్తు చేసుకుని ప్రభుత్వం జమ చేసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మరి యానంలో ఈ రోజు
దొండపాటి వెంకటేశ్వరరావు ఈ రోజు నిజంగా ఆయన గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఆయనే మన కోర్టులో కేసు వేసి కనకదుర్గ కాస్టింగ్ మీద ఎదిరించిన నాయకుడు కామ్రేడ్ ఎవరంటే ఆయన. నిజంగా ఈ రోజు మన దగ్గర లేకపోయినా ఆయన మనం తలుచుకున్నాం అంటే ఆయన చేసిన పని అండి. అలాగే యాక్చువల్గా అదే కాకుండా ఇప్పుడు కూడా దొంగతనం జరుగుతుందండి. దొంగ కరెంటు ఇంకా వాడుతున్నారు. స్మార్ట్ మీటర్లు ఎలా వాడుతున్నారు, అలాగే స్మార్ట్ విధానంలో రిమోట్ విధానంతో వాడుతున్నారు. వాళ్ళు కూడా ఎవరో కాదండి, ఇప్పుడు నత్తగొల్లలో ఫ్యాక్టరీ తోటి, నత్తగొల్ల ఫ్యాక్టరీ ఎక్కడైతే ఉందో అది మీకు నేను చెప్పట్లేదు, షార్ట్ కట్ లో చెప్తున్నాను. అతను అదే కాకుండా ఐమాక్స్ ఫ్యాక్టరీ మీటర్ వైర్తో డైరెక్ట్ చేసి ఐమాక్స్ మీటర్ నుంచి రోజు కరెంట్ దొంగతనం చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ మన అధ్యక్షుడైనటువంటి దినేష్ నేను కలిపి అసలు ఏం జరుగుతుంది ఈ ఫీడర్లో, ఏంటి అసలు ఏంటి అవకతవకలు అన్ని కనిపెట్టి ఎవరైతే ఆ దొంగలు ఉన్నారో ఆ దొంగలను అందరినీ బయట పెట్టి కోర్టులో కేసు వేయడానికి కూడా మేము తొందరలో నిర్ణయం తీసుకుంటాము. అలాగే ఈ రోజు మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, కార్మికులకి, నాయకులకి, అలాగే మన వర్తక సంఘం వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ సరే.